మన చుట్టూ ఇస్లాం మతాన్ని పాటించేవాళ్లు సంవత్సరాల తరబడి ఉన్నా వాళ్ళ ఆచారాలలో కించిత్ కూడా మార్పు ఉండదు. మీరు ఎప్పుడైనా ఇది గమనించారా? ఆరు నెలలు కలిసి ఉంటే వారు వీరవుతారు అనే సూత్రం వీరి వద్ద అస్సలు వర్తించదు. ఎందుకంటే ఇస్లాం మతస్థులు తమ సంప్రదాయాలను అంత కఠినంగా పాటిస్తారు. వీరి సంప్రదాయాలు ఒకింత ఆశ్చర్యం కలిగించేవి కొన్ని ఉంటే మరికొన్ని అసలు ఎందుకు ఈ ఆచారం పెట్టారు అనే ప్రశ్నలు రావటం మొదలవుతాయి. మక్కాకు ఎందుకు వెళ్తారు? ఇతర మతస్థులను ఎందుకు మక్కాలోకి అనుమతించరు? అసలు వీరు ఎందుకు తలపై వస్త్రాన్ని ధరిస్తారు? చనిపోయినప్పుడు ఎందుకు పూడ్చిపెడతారు? చెల్లిళ్లను సోదరులే ఎందుకు పెళ్లి చేసుకుంటారు అనే అనుమానాలు మీకు వచ్చాయా? అయితే తెలుసుకుందాం. ఇస్లాం యొక్క అత్యంత పవిత్రమైన నగరం మక్కా మదీనా. ఇది దక్షిణ అరేబియాలో ఉంది. ఈ ప్రదేశాన్ని మహమ్మద్ ప్రవక్త జన్మస్థలంగా పిలుస్తారు. ప్రజలు తమ పాపాల నుండి మోక్షాన్ని పొందటానికి ఒక్కసారైనా ఈ ప్రదేశాన్ని దర్శించాలని అనుకుంటారు. ప్రతి సంవత్సరం జూ అల్ హిజాబ్ ప్రకారం బక్రీద్ పండుగ సమయంలో మక్కా నగరంలోని కాబా అనే పవిత్ర స్థలానికి పెద్ద సంఖ్యలో ముస్లింలు అలాగే అనేక మంది సందర్శకులు ఈ తీర్థయాత్రను చేస్తారు. జూ అల్ హిజాహ్ అనేది ఇస్లామిక్ క్యాలెండర్. ఈ క్యాలెండర్ ప్రకారం జీల్ హజ్జా అంటే చాంద్రమాన మాసం. ఈ మాసంలో హజ్ యాత్ర చేస్తారు. మక్కా మదీనా దీర్ఘ చతురస్రాకారంలో గ్రానైట్ రాయితో నిర్మించిన భారీ మసీదు. మక్కాకు వేల సంవత్సరాల నాటి గొప్ప చరిత్ర ఉంది. ఇస్లామిక్ సంప్రదాయం ప్రకారం ప్రవక్త మహ్మద్ మక్కాలో జన్మించారు. ఇస్లామిక్ చరిత్ర ప్రకారం మక్కా ప్రవక్త అబ్రహం నాటిది. అతను రెండు వేలు బీసీఈలో తన పెద్ద కుమారుడు ఇస్మాయిల్ సహాయంతో కాబాను నిర్మించాడు. అయితే ప్రవక్త మహ్మద్ ప్రవక్త జననంతో ఈ నగరం మతపరమైన ప్రాముఖ్యతను పొందిందని చెప్పొచ్చు. ఈ విధంగా శతాబ్దాలుగా మక్కా కీలకమైన వాణిజ్య నగరంగా, గొప్ప మతపరమైన ప్రాముఖ్యత కలిగిన నగరంగా మార్పు చెందుతూ వచ్చింది. అయితే ఇస్లాం మతం ఎలా ఆవిర్భవించిందని అందరికీ ఉండే సాధారణ సందేహమే. ఆ విషయానికి వస్తే ఇస్లాం మతం క్రీస్తు శక ఐదవ శతాబ్దంలో మహ్మద్ ప్రవక్త కాలంలో ఆవిర్భవించిందని భావిస్తుంటారు. అయితే దీనిని ముస్లింలు నమ్మరు. ఎందుకంటే ఇస్లాం అనేది ఒక కాలానికి సంబంధించింది కాదని, ఒక ప్రాంతానికి ఇస్లాంని పరిమితం చేయలేమని అంటారు. దానికి కారణాలు లేకపోలేదు. భూమి మీద తొలి మానవుడు పుట్టినప్పుడే ఇస్లాం ఆవిర్భవించినట్టు దైవగ్రంథం ఖురాన్లో ఉంది. ఇస్లాం చరిత్ర ప్రకారం ఆదం తొలి మానవుడిగా ఆవిర్భవించినట్టుగా ఉంది. అతన్నే ఇస్లాంలో తొలి ప్రవక్తగా సంబోధిస్తారు. దేవుని సందేశాన్ని తన సంతానానికి బోధించినట్టు ఇస్లాం చరిత్ర గ్రంథాలు తెలియచేస్తున్నాయి. ఆ తర్వాత నూహ్ అలైహిస్సలాం, ఇబ్రహీం అలైహిస్సలాం, మూసా అలైహిస్సలాం, ఇసా అలైహిస్సలాం ఇలా లక్షా ఇరవై నాలుగు వేల మంది ప్రవక్తలు వివిధ కాలాల్లో జన్మించి గతి తప్పుతున్న మానవ సమాజానికి హితబోధ చేశారు. అయితే చిట్ట చివరిగా జన్మించింది మహమ్మద్ ప్రవక్త. అందరి ప్రవక్తలు జన్మించిన కాలాలు ఒక ఎత్తైతే మహమ్మద్ ప్రవక్త కాలం మరో ఎత్తు. ఎందుకంటే ఆయన కాలంలో ఇస్లాం ప్రపంచమతంగా మారింది. ప్రపంచంలో నలుమూలలా ఇస్లాం మతం వ్యాప్తి చెందటానికి కారకుడు మహమ్మద్ ప్రవక్త. అరబ్ దేశం మదీనా ప్రాంతంలో పుట్టిన మహమ్మద్ ప్రవక్త మక్కాలో స్థిరపడ్డారు. మక్కా స్థావరంగా చేసుకుని ఇస్లాంని ప్రపంచమతంగా తీర్చిదిద్దేందుకు ఆయన నిరంతరం శ్రమించారు. ఆయన నమ్మకస్తుల సాయంతో అల్లాహ్ సందేశాన్ని అరబ్ దేశాల నలుమూలలా వ్యాప్తి చేశారు. అనతి కాలంలోనే ప్రపంచం నలుమూలలా ఇస్లాం మత వ్యాప్తికి మహమ్మద్ ప్రవక్త ఎంతగానో శ్రమించారు. మహమ్మద్ ప్రవక్త మరణానంతరం ఇస్లాం మత ప్రచార బాధ్యతలు ఆయన ఫాలోవరైన సాహాబా తన భుజస్కంధాలపై వేసుకుని ఖురాన్లో చెప్పబడిన దైవ సందేశాన్ని ప్రపంచం నలుమూలలా వ్యాప్తి చేశారు. అయితే మక్కా మదీనాను చంద్రగుప్త విక్రమాదిత్యుడు నిర్మించాడని, అక్కడున్న దేవుడిని మక్కేశ్వర అని పిలిచేవారని అంటారు. దీనినే కాలక్రమేణా మక్కా అని పిలుస్తున్నారని అనేవారు ఉన్నారు. అసలు కథలోకి మనం వెళ్ళినట్టయితే పురావస్తు సర్వేలు, చారిత్రక ఆధారాల ప్రకారం విక్రమాదిత్య పాలించే రాజ్యంలో అరబ్ దేశం ఉండేది. అంటే సుమారు రెండు వేల సంవత్సరాల క్రితం. అప్పటికింకా ఇస్లాం మతం లేదు. ఒకసారి సామ్రాజ్య పర్యటనలో భాగంగా అక్కడికి వెళ్ళాడు. అప్పుడు విక్రమాదిత్యుడికి శివునిపై ఉన్న ప్రేమతో మక్కేశ్వర వద్ద ఒక శివలింగాన్ని నిర్మించాడని చరిత్రకారుల అభిప్రాయం. అంతేకాదు, మహమ్మద్ ప్రవక్త ఇస్లాం మతాన్ని రూపొందించడానికి ముందు అరేబియా దేశమంతా సనాతన ధర్మం ఉండేదని అంటారు. విక్రమాదిత్యుని కాలంలో అరేబియా దేశం వేద నాగరికతకు కేంద్రంగా ఉండేదని, అరబ్ అనే పదం అరవ్ అనే సంస్కృత పదం నుండి ఉద్భవించిందని, అరవ్ అంటే గుర్రాలు, అందుకే అరబ్ని గుర్రాల భూమి అని పిలుస్తారని తెలుస్తోంది. మక్కాను స్వాధీనం చేసుకోవడం కోసమే ఆరవ శతాబ్దంలో ప్రవక్త మహమ్మద్ అరబ్బీ తెగలతో, అంటే అప్పటి శైవ భక్తులతో హోరాహోరీ పోరాడాడు. దీనికి ఆధారం మహమ్మద్ ప్రవక్త విగ్రహారాధకులతో పోరాడాడని ఖురాన్లో రాశారని చెబుతారు. మక్కాలో కాబా అని పిలిచే నల్లరాయి ముస్లింలు అల్లాహ్ అంటారు. ఇది ఒక గోడలో తాపడం చేసి ఉంటుంది. కాబా దగ్గర దాన్ని పూజించే ముస్లిం ఇమాములు అచ్చం మన శైవ పూజారుల తరహాలో బోడిగుండ్లు, పంచెలు, ఉత్తరీయులు ధరించి ఉంటారు. ఈ నల్లరాయి ఇస్లాం ఆవిర్భవించక ముందు నుంచే అక్కడ పూజలందుకుంటుందని అంటారు. ఇస్లాం ఆధిపత్యాన్ని స్థాపించడానికి ప్రవక్త ముహమ్మద్ మూడు వందల అరవై సాధువులు, గురువులు, రాజుల విగ్రహాలను విచ్ఛిన్నం చేశారని పురావస్తు పరిశోధనలు దీనిని రుజువు చేస్తున్నాయి. అంతేకాదు, మొహమ్మద్ తాత మేనమామలు మూడు వందల అరవై విగ్రహాలను కలిగి ఉన్న కాబా ఆలయంలో పూజారులుగా ఉన్నట్టు చారిత్రక ఆధారాలు ఉన్నట్టు సమాచారం. అరేబియా పాశ్చాత్యుల ఆధీనంలో ఉన్నప్పుడు ఒక తెల్లవాడు ఈ ఆలయ ప్రాంగణంలో ఎల్లప్పుడూ మూసిపెట్టి ఉంచే ఒక గదిని తెరిపించి చూశాడట.
లోపల త్రిశూలాలు, శివలింగాలు, సర్పాకార శిల్పాలు చాలా చూశానని, అలాంటివి ఇండియాలో తప్ప ఇంకెక్కడా ఉండవని రాశాడని కూడా ఓ కథనం ఉంది. మక్కాలోని కాబా మందిరం లోపల వేలాడదీసిన బంగారు పాత్రపై చెక్కబడిన విక్రమాదిత్య శాసనం ఉందని, మక్తాబ్ ఏ సుల్తానియా లైబ్రరీలో భద్రపరిచిన సయార్ ఉల్ ఓకుల్ అనే సంపుటంలో దీని ప్రస్తావన ఉందని అంటారు. ఇస్లాం యొక్క సార్వత్రిక చిహ్నం మూన్ క్రెసెంట్కు కూడా సనాతన ధర్మంతో సంబంధం ఉంది. ముస్లింలు శివుడిని అనుసరించేవారని, అందుకే చంద్రుడిని ఇస్లాం సార్వత్రిక చిహ్నంగా పెట్టుకున్నారని అంటారు. అంతేకాదు, అల్లా అనే పేరుకు మూలం శివుడేనని, అరబిక్లో అల్ అంటే చంద్రుడు, ఇల్లాహ అంటే దేవుడు అనే పదాల నుంచి వచ్చిందని, అందువలన ముస్లింలు చంద్రుడు అల్లాహ్ లేదా చంద్రశేఖరుడని పూజిస్తారనే వదంతులు ఉన్నాయి. ముస్లింలకు అత్యంత ముఖ్యమైనది నమాజ్. దీనిని ఇషా నమాజ్ అంటారని, ఇషా అనే పదం సంస్కృత పదంలో ఈష్, ఇది శివనామాలలో ముఖ్యమైనదని అంటారు. దీనికి బలపరిచేందుకు ఈశా ఉపనిషత్తును చూపిస్తున్నారు. నమాజ్ అనే పదం సంస్కృత మూలాలైన నమః, యజ అంటే ఆరాధించటం అనే పదం నుండి వచ్చిందని, మొహమ్మద్ తన ప్రార్థన పద్ధతిని వివరించటానికి నమాజ్ అనే పదాన్ని ఉపయోగించాడు. హిందువులందరికీ సూచించిన రోజువారీ వైదిక ఆచారంలో భాగమైన పంచమహాయజ్ఞం అంటే రోజువారీ ఆరాధన, పంచమహాయజ్ఞం. దీనినే ఇస్లాం మతంలో రోజుకు ఐదుసార్లు నమాజు చేసేందుకు మూలం అని చెబుతుంటారు. వైదిక సంప్రదాయాన్ని వ్యతిరేకించిన ఇస్లాం ప్రార్థనలో సైతం అదే వ్యతిరేకతను చూపించారు. అంటే వైదిక సంప్రదాయం ప్రకారం తూర్పు వైపు ప్రార్థించటం ఆచారంగా వస్తుంది. కానీ ఇస్లాం ప్రకారం పశ్చిమం వైపు మాత్రమే ప్రార్థించాలని కఠినంగా నిర్దేశించారు అప్పటి ప్రవక్తలు. అయితే ఇస్లాం మతస్థులు శూర్పణఖ వారసులు అనే వార్తలు కూడా వినిపిస్తాయి. రావణాసురుడి మరణం తర్వాత శూర్పణఖ రాక్షసుల గురువు అయిన శుక్రాచార్యుడు ఆశ్రమానికి వెళ్లి తలదాచుకుందట. అయితే చెవులు ముక్కు లేకపోవటంతో ఆమె తన ముఖం ఎవరికీ చూపించకుండా ఎప్పుడూ వస్త్రంతో కప్పుకునే ఉండేదట. ఆ ఆచారాన్ని పాటిస్తూ ఇస్లాం మతంలోని స్త్రీలు ఇప్పటికీ తమ ముఖాన్ని ఎవరికీ చూపించకుండా వస్త్రంతో కప్పుకుంటున్నారని కథలు వినిపించాయి. అంతేకాకుండా రాక్షస జాతి అంతం కాకుండా ఉండాలని శుక్రాచార్యుడు శివుడికి ప్రార్థించగా శివుడు ప్రత్యక్షమై ఓ శివలింగాన్ని ఇచ్చాడట. ఆ శివలింగంపై ఎప్పుడైతే తన భక్తులు గంగాజలంతో అభిషేకం చేస్తారో అప్పుడే రాక్షస జాతి మొత్తం నాశనమవుతుందని చెప్పి అదృశ్యమైపోయాడట శివుడు. అలా శివుడు ఇచ్చిన శివలింగాన్ని గంగాజలానికి దూరంగా ఉంచేందుకు హిందువులకు దూరంగా ఎడారిలో ప్రతిష్ఠించాడట. ఇప్పుడు మక్కా ఉన్న ప్రదేశంలోనే ఆ శివలింగం ఉందని, అందుకే అక్కడికి హిందువులను రానివ్వరని కథ ఒకటి ప్రచారంలో ఉంది. అయితే ఈ కథల గురించి ఆర్కియాలజిస్టులు ఎక్కడా ప్రస్తావించలేదు. ఇక ఇస్లాంలోని మగవారు తలపై ఎప్పుడూ వస్త్రం ఉండటానికి కారణం అరేబియా ప్రాంతంలో ఉండే అధిక ఎండలే. ఎండల నుంచి రక్షించుకోవటం కోసమే వారి వస్త్రధారణలో టోపీ లాంటి దాన్ని కంపల్సరీ చేశారట.
అయితే ఇస్లాం మతంలో ఉండే మరొక వింత ఆచారం వరుసకు చెల్లెలయ్యే వారిని పెళ్లి చేసుకునే సంప్రదాయం. దీనికి కూడా పెద్ద కారణం ఉందని చెబుతుంటారు. అదేంటంటే వారంతా ఎడారి ప్రాంతాల్లో సమూహాలుగా ఉండేవారు. అయితే ఎవరికి వారు సంబంధం లేనట్టుగా వారి సమూహాలతో మాత్రమే ఉండేవారు. దీనివల్ల బంధువులంటూ ఉండేవారు కాదు అప్పట్లో. దీంతో సొంత తల్లి కడుపున పుట్టిన వాళ్ళని కాకుండా పిన్ని, పెద్దమ్మ వరుస అయ్యేవారికి పుట్టిన ఆడపిల్లలను పెళ్లి చేసుకునేవారట. అదే ఆచారం ఇప్పటికీ వస్తుందని, ఆస్తులు సైతం విడిపోకుండా ఉండటానికి ఇప్పటికీ ఇదే సంప్రదాయం కొనసాగిస్తున్నారన్న కథలైతే ప్రచారంలో ఉన్నాయి. ఇస్లాంలో ఉండే మరొక ఆచారం మృతి చెందిన వారిని ఖననం చేయటం. ఇస్లాం ధర్మంలో కేవలం ఖననం ఎందుకు చేస్తారంటే, పూర్వం ఇస్లాం మతం మొదలైంది ఎడారి దేశాలైన అరబ్ కంట్రీస్లో. అక్కడ ఎక్కువ చెట్లు లేకపోవటంతో వారిని దహనం చేయటానికి ఎటువంటి ఆస్కారం ఉండేది కాదు. అందుకే వారిని ఖననం చేయటం ఆచారంగా వచ్చింది. ఎన్ని సంప్రదాయాలు ఉన్నప్పటికీ భారతదేశంలో మాత్రం హిందూ ముస్లింలు సోదరులుగానే మెలుగుతూ వస్తున్నారు. ముస్లింల పండుగలలో హిందువులు పాలుపంచుకోవటం, హిందువుల పండుగలకు ముస్లింలు సాయం చేయటం వంటివి మనం చూస్తూనే ఉన్నాం. ఇంతకీ ఇస్లాం ఆచారాలపై మీ అభిప్రాయమేంటో మాకు కామెంట్ చేయండి.